Hi friends, welcome back to my channel. ఇవాళ మన ఛానల్లో వచ్చేసి మంచి టేస్టీ టొమాటో కాకరకాయ కర్రీ చేస్తున్నాను. అస్సలు చేదు అనేది లేకుండా చేస్తున్నాను అనమాట. నా పద్ధతిలో చేసి చూడండి, చేదు లేకుండా చాలా కమ్మగా ఉంటుంది. సో తినని వాళ్ళు కూడా తినేస్తారనమాట. ఇప్పుడైతే ప్రాసెస్లోకి అయితే వెళ్ళిపోదాము. ఫస్ట్ కాకరకాయలను తీసుకొని పైన చెక్కు తీసేసుకొని ఇలా వీడియోలో చూపిస్తున్నట్టుగా అయితే కట్ చేసుకొని పెట్టుకోవాలి. అలాగే టొమాటోలు కూడా తరిగి పక్కన పెట్టేసుకోవాలి. ఇప్పుడు స్టవ్ ఆన్ చేసి కడాయి పెట్టేసుకొని అందులో కర్రీకి సరిపడా ఆయిల్ అయితే వేసుకోవాలి. ఆయిల్ హీట్ అయిన తర్వాత ఒక స్పూన్ జీలకర్ర, ఒక స్పూన్ ఆవాలు వేసుకున్న తర్వాత ఇప్పుడు మనం కట్ చేసి పెట్టుకున్న కాకరకాయ ముక్కలు అయితే వేసుకోవాలండి. సో ఇవి అయితే మంచిగా ఫ్రై అయిపోవాలి. మీడియం ఫ్లేమ్ పెట్టేసుకొని మంచిగా ఆయిల్లో ఫ్రై చేసుకోవాలి. గోల్డెన్ బ్రౌన్ కలర్ వచ్చేంత వరకు అయితే వీటిని అయితే ఫ్రై చేసుకోవాలండి. చూడండి, వీడియో క్లిప్లో చూపిస్తున్నట్టుగా ఈ విధంగా అయితే ఫ్రై అయిపోయిన తర్వాత ఇందులో వచ్చేసి ఒక రెమ్మ కరివేపాకు, అలాగే మనం కట్ చేసి పక్కన పెట్టుకున్న ఆనియన్స్ ఇవన్నీ వేసుకొని అయితే మంచిగా కలిపేసుకోవాలి. ఇవి కూడా ఆయిల్లో ఫ్రై అయిపోవాలన్నమాట. ఇవి ఫ్రై అయిపోయిన తర్వాత ఇందులో తరిగి పెట్టుకున్న కొత్తిమీర, అలాగే ఒక స్పూన్ అల్లం వెల్లుల్లి పేస్ట్ అయితే వేసుకోవాలి. అలాగే హాఫ్ స్పూన్ పసుపు అయితే వేసుకొని ఇవి పచ్చివాసన పోయేంత వరకు అయితే మంచిగా ఫ్రై చేసుకోవాలండి. సో ఇలా ఫ్రై అయిన తర్వాత ఇప్పుడు తరిగి పెట్టుకున్న టొమాటో ముక్కలు అయితే వేసుకోవాలి. ఇవి కూడా మంచిగా గుజ్జుగా అయ్యేంత వరకు అయితే మంచిగా ఆయిల్లో ఫ్రై అయిపోవాలి. సో ఇలా కలుపుకున్న తర్వాత మూత పెట్టుకొని మగ్గించుకోవాలన్నమాట. సో ఇలా మగ్గిన తర్వాత ఇందులో కర్రీకి సరిపడా కారము, అలాగే కర్రీకి సరిపడా ఉప్పు, కొంచెం గరం మసాలా అయితే వేసుకోవాలండి. ఇవన్నీ వేసుకున్న తర్వాత ఈ స్పైసెస్ అన్నీ మంచిగా పచ్చివాసన పోయే వరకు ఆయిల్లో ఒక 2 మినిట్స్ అయితే మగ్గించుకోవాలండి. ఈ విధంగా అయితే కలిపేసుకొని మూత పెట్టుకొని మగ్గించుకోవాలి. ఇప్పుడు ఈ మూత పైన అయితే కొన్ని వాటర్ అయితే పోసుకోవాలన్నమాట. సో చూడండి, ఆయిల్ అయితే పైకి తేలింది కదా. ఇప్పుడు మనం మూత పైన పోసుకున్న వాటర్ అయితే ఇందులో వేసుకోవాలండి. ఇవి వేసుకున్న తర్వాత అంతా కలిసేలా బాగా మిక్స్ చేసేసుకొని సో ఇలా అంతా మిక్స్ చేసుకున్న తర్వాత మూత పెట్టుకొని వాటర్ ఎంత దగ్గర పడేంత వరకు అయితే ఉడికించుకోవాలి. లో ఫ్లేమ్లో పెట్టుకొని ఉడికించుకోవాలన్నమాట. చూడండి, వాటర్ అంతా దగ్గర పడిపోయింది, ఆయిల్ అయితే పైకి తేలింది కదా. అంతేనండి, టొమాటో కాకరకాయ కర్రీ అయితే రెడీ అయిపోయింది. అస్సలు చేదు అనేది ఉండదండి. ఇలా అయితే ట్రై చేసి చూడండి, చాలా చాలా టేస్టీగా ఉంటుంది.
మళ్ళీ మళ్ళీ చేసుకొని తింటారనమాట. మీకైతే ఈ వీడియో నచ్చిందని అనుకుంటున్నాను. నచ్చితే మాత్రం ప్లీజ్ ఒక లైక్ చేసి సపోర్ట్ చేయండి. అలాగే ఇలాంటి మరిన్ని వంటకాల కోసం అయితే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోవడం అస్సలు మర్చిపోవద్దు.